మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Yadadri Bhuvanagiri జిల్లా ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే ఏ పార్టీ వారైనా సహించేది లేదని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే Beerla Ilaiah బీర్ల ఈలి అన్నారు. బుధవారం Yadadri Bhuvanagiri జిల్లా Yadadri Bhuvanagiri ఆలేరు తహసీల్దారు కార్యాలయంలో 58 మంది లబ్ధిదారులకు 59 జీవో కింద ఇండ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై తహసీల్దారు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. లబ్ధిదారులు పేదలైతే ఏ పార్టీకి చెందినా రాజకీయాలకతీతంగా అందరికీ ప్రభుత్వ ఫలాలు అందిస్తామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.